Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ ఉన్న ఒక చిన్న మంచి మాటను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, మంచి మాట అంటే గుడ్ వర్డ్. శత్రువు బలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గడం, తనకు శక్తి చాలనప్పుడు శత్రువు ఎదురుపడ్డా తల వంచుకుపోవడం రాజనీతి. చూడండి, ఇదంతా ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ చివరకు ఉంది కాబట్టి. కాబట్టి మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే ఇక్కడ రాజనీతి అన్న దగ్గర నుంచి మొదలు పెట్టాలి. అంటే it's a state policy అంటే అది రాజనీతి. It is a state policy అంటే ఇట్స్ అంటే అది, లేదా it is అని కూడా అనొచ్చు, అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. ఇక్కడ అపాస్ట్రఫీ లేకుండా ఇట్స్ అని వాడితే దాని యొక్క అని అర్థం వస్తుంది. ఏ స్టేట్ పాలసీ అంటే అది రాజనీతి. ఏది రాజనీతి? శత్రువు బలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గడం. చూడండి, to retreat when the enemy is strong. చూడండి, టు రీట్రీట్ అంటే వెనక్కి తగ్గడం, వెన్ అంటే అప్పుడు, the enemy శత్రువు, ఈ స్ట్రాంగ్ శత్రువు బలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గడం. It's a state policy అంటే అది రాజనీతి, వెనక్కి తగ్గడం. అలాగే తనకు శక్తి చాలనప్పుడు శత్రువు ఎదురుపడ్డా తల వంచుకుపోవడం. And to bow down when the enemy confronts him when he is weak. చూడండి, అండ్ మరియు, టు బౌ డౌన్ అంటే తల వంచుకుపోవడం లేదా నమస్కరించడం అని వస్తుంది. టు బౌ డౌన్ అంటే వంగి నమస్కరించడం. When the enemy confronts him, when అంటే అప్పుడు, the enemy శత్రువు, కన్ఫ్రంట్స్ అంటే పోరాడడం లేదా ఫైట్ చేయడం, అంటే శత్రువు ఎదురుపడ్డప్పుడు ఎవరికి? అతనికి. When he is weak అంటే తనకు శక్తి చాలనప్పుడు, అంటే తను బలహీనంగా ఉన్నప్పుడు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక్కసారి నేను మళ్ళీ చెప్తాను చూడండి. శత్రువు బలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గడం, తనకు శక్తి చాలనప్పుడు శత్రువు ఎదురుపడ్డా తల వంచుకుపోవడం రాజనీతి. It's a state policy to retreat when the enemy is strong అంటే అది రాజనీతి, వెనక్కి తగ్గడం శత్రువు బలంగా ఉన్నప్పుడు. అండ్ మరియు, టు బౌ డౌన్ అంటే తల వంచుకోవడం, అంటే తల వంచి నమస్కరించడం. When the enemy confronts him అంటే శత్రువు అతనితో పోరాడినప్పుడు, అంటే తలపడినప్పుడు. When he is weak అతను బలహీనంగా ఉన్నప్పుడు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.